ఇటీవల హోటల్ మేనేజ్మెంట్ కోర్సులకు ఆదరణ పెరుగుతోంది. మంచి ప్యాకేజీతో ఉపాధి అవకాశాలు దక్కుతుండటంతో కాస్త భిన్నంగా ఆలోచించే యువత పాకశాస్త్రంలో డిగ్రీ చేయడంపై దృష్టి సారిస్తున్నారు. రకరకాల వంటకాలు నేర్చుకొని మాస్టర్ చెఫ్ కావాలని భావిస్తున్నారు. అలాంటి వారికి ఊతమిచ్చేలా కేంద్ర పర్యాటక మంత్రిత్వ శాఖ తిరుపతిలోని Culinary Institute of India ద్వారా అవకాశం కల్పిస్తోంది. మరి ఇందులో ఎలా ప్రవేశం పొందాలి, ఉపాధి అవకాశాలు ఎలా ఉంటాయి తదితర విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం.
సాధారణంగా ఇంటర్మీడియట్ తర్వాత బైపీసీ, ఎంపీసీ కోర్సులు పూర్తి చేసిన వారు ఇంజనీరింగ్ లేదా వైద్య విద్య వైపు ఆకర్షితులై అటువైపు వెళ్తున్నారు. కానీ ఇప్పుడు హోటల్ మేనేజ్మెంట్లో ప్రధానంగా పాకశాస్త్రంలో అనేక అవకాశాలు ఉన్నాయి. దేశంలోనే ఏకైక భారత పాకశాస్త్ర సంస్థ తిరుపతి సమీపంలోని రేణిగుంట వద్ద కేంద్ర పర్యాటక మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో నిర్వహణ జరుగుతుంది. భారత పాకశాస్త్ర సంస్థలో ప్రవేశాలకు ఎలాంటి పరీక్షలు నిర్వహిస్తారు, ప్రవేశం పొందిన తర్వాత ఎన్ని సంవత్సరాల పాటు ఈ కోర్సు జరుగుతుంది, కోర్సు కంప్లీట్ చేసుకున్న వారికి ఎలాంటి ఉద్యోగ అవకాశాలు ఉంటాయి, ఈ కోర్సు ఎప్పటి నుంచి ప్రారంభమవుతుంది, ఈ విషయాలు తెలియజేసేందుకు మన దగ్గర భారత పాకశాస్త్ర సంస్థ ప్రిన్సిపల్, ప్లేస్మెంట్ ఆఫీసర్ ఇద్దరు ఉన్నారు. వారి నుండి మరిన్ని తెలుసుకుందాం. సార్, ఇప్పుడు ఈ కలినరీ ఇన్స్టిట్యూట్ ఎప్పుడు ప్రారంభమైంది, దీంట్లో ఎంతమంది విద్యార్థులకు చదువుకునేందుకు అవకాశం ఉంది, ఎలాంటి ప్రవేశాల కోసం ఎలాంటి పరీక్షలు నిర్వహిస్తారు?
సార్, ఈ ఇన్స్టిట్యూట్ 2018లో ఉప రాష్ట్రపతి వెంకయ్య నాయుడు గారు ఇనాగ్రేట్ చేశారు. అప్పుడు ఉంది institute 3 years BBA in culinary arts, 2 years MBA culinary arts course we are conducting it. ఇప్పుడు అడ్మిషన్ గురించి నేను చెప్పాలన్నా, any plus 2 after completing higher secondary 12th standard, any group, there is no hard and fast rule that science group or commerce group, with above 45 percentage they can apply for 3 years BBA course. ఇప్పుడు ఈ అకాడమిక్ ఇయర్లో coming Saturday 26 of Sunday all over India online exam, entrance exam. But ఇప్పుడు ఎవరన్నా మిస్ అయ్యినా కూడా తర్వాత కూడా spot admission through our online link లో అప్లై చేయవచ్చు. Institute proposal, Ministry of Tourism, Government of India proposal ప్రకారం ఇంకొక అవకాశం కూడా ఉంటుంది. జూన్ 23 సండే మళ్ళీ ఇంకొకసారి exam will conduct for those are not applied. ఇది 3 years BBA culinary arts, తర్వాత 2 years MBA degree. ఇప్పుడు నేను MBA, it is post graduation degree గురించి నేను చెప్తాను. నేను till last year BSc hotel management స్టూడెంట్స్కే eligibility criteria. ఇప్పుడు Government of India, our central university ఇప్పుడు ఒక కొత్త డిసిషన్, నిర్ణయం తీసుకున్నారు. ఇప్పుడు any degree can apply for MBA in culinary arts. This just to encourage other degree students also to complete MBA Culinary Arts to become a self entrepreneur. 6 semesters, one semester internship. Internship లో వారు ఎక్కడ ఇంటర్న్షిప్ పోవచ్చు, 17 weeks to 21 weeks. మీకు ఒక ఉదాహరణ చెప్పాలన్నా, ఈ this year two students have gone to France for internship training. ఈ కోర్స్ మీరు మళ్ళీ ఇంకొకసారి చెప్తాను, మీరు అప్లై చేయాలన్నా వారి ఇన్స్టిట్యూట్ వెబ్సైట్ చూడండి, అన్ని డీటెయిల్స్ ఉన్నాయి. లింక్ కూడా ఉంది. ఫోన్ నంబర్స్, ముగ్గురు faculty members phone number, training and placement ఫోన్ నెంబర్ కూడా డీటెయిల్స్ ఉంది. మీకు ఏం డీటెయిల్స్ కావాలన్నా డైరెక్ట్గా మీరు ఫోన్లో మాట్లాడవచ్చు, లేకపోతే మీరు వెబ్సైట్ లింక్లో మీరు అప్లై చేయవచ్చు.
ఎన్ని సంవత్సరాల కోర్సు జరుగుతుంది సార్? క్లాసులు ఎలా ఉంటాయి?
3 ఇయర్స్ కోర్స్, ఇప్పుడు సిక్స్ సెమిస్టర్ అండి. Actually morning hours fully practicals. ఈ students starting from basic cuisine to world cuisine. World cuisine starting from Sri Lanka to they go through the Vietnam, Bhutan, South Korea, North Korea, all dishes they cover, including US, UK, European dishes. Then they complete. Apart from that, they will learn plate presentation technique, carving, decoration, food photography and food journalism. Now, food journalism is also one of the career opportunity where students can take up. Even though it will not give job opportunities for so many people, but few people, the family background, they are a journalist family or food photography, they can do this. This is elective subject. Last year also one student, he came with a camera which is costing more than 3 to 4 lakhs. He is very much interested in food journalism. So that option also available for the students.
మనకు కోర్సు కంప్లీట్ అయిన తర్వాత ఓన్లీ థియరీ ఉంటుందా, ప్రాక్టికల్గా జరుగుతుందా, లేక ఉద్యోగ అవకాశాలు ఎలా ఉంటాయి?
యాక్చువల్గా ఇది చాలా ప్రాక్టికల్ ఓరియంటెడ్ కోర్స్ ఇది. సో పిల్లలందరూ కూడా ఏంటంటే 100% ప్రాక్టికల్గా నేర్చుకుంటారు. Oriya cuisine, Bengali cuisine, Karnataka cuisine, Andhra cuisine, Kerala cuisine, Punjabi cuisine, ఇలాగ మన భారతదేశంలో ఉన్న ప్రతి రాష్ట్రానికి సంబంధించిన ఫుడ్ మేము నేర్పుతాం ఇక్కడ. అది first year, second year, third year అలా ఉంటుంది. సో దాని ప్రకారంగా అదే కాకుండా ప్రపంచ దేశాల్లో ఉన్న ప్రతి ప్రపంచానికి సంబంధించిన ప్రతి కంట్రీకి ఒక క్యూజిన్ మా దగ్గర సంబంధించిన పిల్లలందరూ కూడా 5 స్టార్ హోటల్స్ కేటగిరీలోకే ఉద్యోగాలు వస్తూ ఉంటాయి.
కోర్సులో మీరు కోర్సు కంప్లీట్ అయిన తర్వాత కోర్సు సమయంలో ఎలాంటి ల్యాబ్ ఫెసిలిటీ ఉంది మనకి?
మా దగ్గర 14 కిచెన్స్ ఉన్నాయండి. సో ప్రతిరోజు కూడా ఉదయం 9 గంటల నుంచి స్టార్ట్ అయ్యి మధ్యాహ్నం 1 గంట వరకు ఓన్లీ ప్రాక్టికల్సే ఉంటాయి.
ఇప్పుడు ప్రైవేటు ఇన్స్టిట్యూట్స్ చాలా ఉన్నాయి కదా, వాటికి దీనికి డిఫరెన్స్ ఏమంటారు?
సో మెయిన్ డిఫరెన్స్ ఏంటంటే ప్రైవేట్ కాలేజెస్ ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండదు. మెయిన్ మా దగ్గర విశాలమైన క్యాంపస్ 15 14.5 ఏకర్స్లో చాలా ప్రతి కిచెను, ప్రతి ల్యాబొరేటరీ, రెస్టారెంట్ కూడా మీరు చూసినట్టయితే ఇప్పుడు చాలా విశాలంగా సో ప్రతి వస్తువు కూడా మా దగ్గర ఉంటాయి. 5 స్టార్ హోటల్లో ఉన్న ప్రతి వస్తువు మా దగ్గర ఉంటుంది. సో ప్రతిదీ కూడా పిల్లలకి వాళ్ళ చేతిగా వాళ్ళ ప్రత్యేకంగా వాళ్ళ ప్రాక్టికల్స్ వాళ్ళ చేతులతో చేయటానికి మేము అవకాశం ఇస్తాం.
కోర్సు కంప్లీట్ అయ్యిండే వాళ్ళు ఆపర్చునిటీస్, ఉద్యోగ అవకాశాలు పొంది ఎక్కడెక్కడ ప్రాంతాల్లో పనిచేస్తున్నారు, ఎలా ఉందండి?
ఫస్ట్ 2018 బ్యాచ్లో పాస్ అయిన ఒక అబ్బాయి సత్యకీర్తి అనే ఒక అబ్బాయి ఉన్నాడు. ఇప్పుడు now he's becomes a sous chef in America. So బోస్టన్లో ఒక పెద్ద 5 స్టార్ హోటల్లో ఒక హయ్యర్ ర్యాంక్ పొజిషన్లోకి ఆల్రెడీ విత్ ఇన్ 3-4 ఇయర్స్లో వెళ్ళిపోయాడు. సో అది ఒక బిగ్ అచీవ్మెంట్స్ ఫర్ అస్. అలాగే మీరు మన ఇండియాలో 5 స్టార్ హోటల్ ఏ హోటల్ తీసుకున్నా మా స్టూడెంట్ అక్కడ ఉంటాడు. సో అదే that is a biggest achievement for us.
ఈ పాకశాస్త్ర సంస్థలో అడ్మిషన్స్ కావాలనుకునే వారికి ప్రత్యేకంగా ఒక రాత పరీక్ష నిర్వహిస్తామని, అదేవిధంగా రాత పరీక్షకు హాజరు కాని వ్యక్తులకు జూన్ నెలలో కూడా ప్రత్యేకంగా ఇంటర్వ్యూలు నిర్వహించి వారికి అడ్మిషన్స్ కల్పిస్తామన్న అభిప్రాయం యాజమాన్యం వ్యక్తం చేస్తుంది. కెమెరామెన్ శేఖర్తో వి నారాయణప్ప, ETV news, Tirupati.